ఏమండి శ్రీనివాసరాజు గారు? భీమవరం పట్నం హౌసింగ్ బోర్డు కాలనీ శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానంలో స్వామివారి యొక్క పద్నాలుగవ వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవంలో ఇరవై ఒకటవ తేదీ నుంచి స్వామివారిని పెళ్లి కుమారుడు చేయడం దగ్గర నుండి స్వామివారి భూవరాహ లక్ష్మీ నరసింహ హోమం, సదస్యం, వేదసభ, అష్టలక్ష్మీ హోమాలు, అలాగే ఇత్యాది ధ్వజ అవరోహణ వరకు కూడా అత్యంత వైభవంగా అన్ని నిర్వహించుకుని నిన్నటి రోజున స్వామివారికి ద్వాదశారాధన కార్యక్రమం కూడా నిర్వహించుకున్నాం. నేటి రోజు స్వామివారి యొక్క భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క కళ్యాణ అన్న ప్రసాదాన్ని వితరణ చేయడానికి శ్రీ సోమవారం రోజున ఉదయాన్నే స్వామివారి సర్వాలంకార భూషితంగా స్వామివారిని అలంకరణ చేసి మనం విశేష పూజలు నిర్వహించి ఆలయ మండపంలో అన్నాన్ని ఒక కుంభం కింద పోసి అన్నకూటోత్సవం భగవత్ వైఖానస ఆగమ శాస్త్రోక్త మార్గముగా ఆ అన్నమునకు అన్న సూక్తమును పఠించి వాటికి ఆరాధన చేసి ఆరగింపు నిర్వహించి ఆ ఆరగింపు చేసినటువంటి అన్న ప్రసాదాన్ని భక్తులందరికీ కూడా ఒక క్రమ పద్ధతిలో వినియోగం చేయడం జరిగింది.
నారాయణాద్రివాస గోవింద గోవింద.